ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల బడ్జెట్ కేటాయించింది. ఈ సందర్భంగా గుంటూరు తూర్పు శాసనసభ్యులు మహ్మద్ నజీర్ నేతృత్వంలో కూటమి సభ్యులతో కలిసి హిందూ కాలేజ్ వద్ద నుండి స్టాల్ గర్ల్స్ హై స్కూల్ వరకు ఆనందోత్సవ ర్యాలీని నిర్వహించారు. అనంతరం హిందూ కాలేజీ సర్కిల్ వద్ద గల అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పనులు పూర్తి చేసి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హిందూ కాలేజీ విద్యార్థులు, టీడీపీ, జనసేన, బీజేపీ జిల్లా నాయకులు మరియు కూటమి ప్రభుత్వ అభిమానులు పాల్గొన్నారు.
రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం రాష్ట్రానికి భవిష్యత్తుకు ఉన్నటువంటి అమరావతికి కొత్తగా సూర్యోదయం కలిగినటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి అమరావతి రాజధాని కలను ఈరోజు సాక్షాత్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల అభివృద్ధి కోసం కేటాయిస్తూ ఈరోజు రాష్ట్రానికి రాజధాని అమరావతి అనేది పిల్లలందరూ భవిష్యత్తు ఈ రాజధానితో ముడిపడి ఉండేదనే విషయాన్ని గమనిస్తూ ఆయన ఇచ్చినటువంటి 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ చాలా ఉపయోగకరం అవుతుంది రాష్ట్రంలో ముఖ్యంగా. ఎందుకంటే అమరావతి అనేది కేవలం ఒక రాజధానియే కాదు, ఉద్యోగ కల్పన కోసం అనేక రకాల రాష్ట్రానికి అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించేటువంటి క్రమంలో ముఖ్యంగా సెక్రటరియట్ కానీ, అసెంబ్లీ కానీ, అలాగే ఎమ్మెల్యే క్వార్టర్స్తో పాటు హైకోర్టు కూడా అదే ప్రాంతంలో ఉండడం, అనేక ఉద్యోగాల అవకాశాలు కల్పించేటువంటి ఒక మార్గంగా అమరావతిని ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అమరావతి ప్రాంత అభివృద్ధి కోసం 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం, అందులో అంతేకాకుండా ముఖ్యంగా 8 జిల్లాలు వెనకబడినటువంటి ప్రాంతాల కోసం ప్రతి ఒక్క జిల్లాకు కూడా 50 కోట్ల రూపాయలు నిధులను అందించేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా ఆంధ్రుల కోసం, ఆంధ్ర రైతు వారి కోసం జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కోసం 12,000 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో రైల్వే జోన్లను మరింత అభివృద్ధి చేసేటువంటి దగ్గర పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి సెజ్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకోవడం చాలా శుభ పరిణామం. రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కలనటువంటి కలలు ఈరోజు సాకారం అవుతున్నటువంటి పరిస్థితులున్నాయి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి 3 పార్టీలు కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వారికి ఎటువంటి ఆశలు ఆశయాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకున్నటువంటి అడుగులో ఇది ముందు భాగంగా ముందడుగుగా భావిస్తూ తప్పకుండా ఈ కూటమిని ప్రజలు ఆశీర్వదించారు కాబట్టి కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం చేసేటువంటి ఆలోచనతోనే ఈ ముందడుగుగా మేము భావిస్తా ఉన్నాం. ఈ
ఆనందకరమైన విషయం. అట్లానే ఏదైతే మరి ఎలక్షన్ టైంలో చెప్పారో దానికి కట్టుబడి ముగ్గురు నాయకులు కూడా ఎన్నో త్యాగాలు చేసి దానికి అనుగుణంగా ఈ రోజున ఎమ్మటే మరి 15,000 కోట్లు, అలానే పోలవరం ప్రాజెక్టు కూడా మేమే పూర్తి చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం, మరి 8 జిల్లాలని మరి వెనుకబడిన ప్రాంతాలుగా తీసుకొని వాళ్ళ అభివృద్ధికి మరి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లానే నరేంద్ర మోడీ గారు మరి ఆంధ్రప్రదేశ్ మీద మరి ఆయన చేసినటువంటి అభిమానానికి, ఆయన చేసినటువంటి ఎలా నిధులు విడుదలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కార్యక్రమంలో ఈ నిధుల విడుదలలో మరి ప్రయత్నించేందుకు జనసేన పార్టీ వారికి ముగ్గురు కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.